Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu and co Hindi భజన బూమెరాంగ్. పనిలేని క్షురకుడు పిల్లి తల గొరికాడట. అలా ఉంది ఏపీలో రాజకీయ వ్యవహారం. అరే, సంబంధం లేని విషయాలను లేవనెత్తి చర్చకు పెట్టి ట్రోల్స్ కొని తెచ్చుకుని తిట్లు తినడమేంటో కూటమి నేతలు ఒకసారి సోచాయించుకోవాలి. ఎందుకంటే అది డైవర్షన్ పాలిటిక్స్ కోసం చేస్తున్నారా, నిజంగా మీకు హిందీపై ప్రేమతో చేస్తున్నారో తెలియదు, కానీ నిజంగానే బూమరాంగ్ అవుతోంది. ఇప్పటికిప్పుడు మెడపైన కత్తిపెట్టి ఏపీ సీఎం చంద్రబాబును, డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్లను హిందీని కీర్తించమని ఎవరూ బెదిరించడం లేదు. bjp కూడా ఇప్పుడు ఆ పని చేయడం లేదు. వారు దేశవ్యాప్తంగా అన్ని భాషలను గౌరవిస్తూ నార్త్, సౌత్, నార్త్ ఈస్ట్ సహా అంతటా విస్తరిస్తున్నారు. చల్లగా రాజకీయం చేసుకుంటున్నారు. మరి ఈ కూటమి నేతలకు ఏమైందో కానీ హిందీపై అపార ప్రేమ పుట్టుకొచ్చింది. తేట తెలుగు తేనె లొలుకు అంటారు. అమ్మ భాషను మించింది లేదు. అంతటి గూగుల్, చాట్ జీపీటీ లాంటి అత్యాధునిక ఏఐ వ్యవస్థలు కూడా తెలుగులోకి తీసుకొచ్చాయి, మనకు చేరువ చేశాయి. స్థానిక భాషలకు విలువ, గౌరవం ఇస్తున్న రోజులు ఇవి. ఇప్పటికే హిందీ వ్యతిరేక ఉద్యమాలు ఎన్నో జరిగాయి. హిందీని దేశమంతా రుద్దితే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని నిరసనలు వ్యక్తమయ్యాయి. bjp కూడా హిందీని పట్టుకుని వేలాడకుండా చాలా లిబరల్గా ముందుకెళుతోంది. అంతదాకా ఎందుకు, మన ప్రధాని మోడీ గారి ట్విట్టర్ హ్యాండిల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ఏపీకి వస్తే తెలుగులో, తమిళనాడుకు వస్తే తమిళంలో, అస్సాంకు వెళితే అస్సామీలో ట్వీట్లు చేస్తారు. మరో విశేషం ఏంటంటే మొన్న సైప్రస్ వెళ్ళి గ్రీకులో, అర్జెంటీనా, బ్రెజిల్ వెళ్ళి వారి భాషలో ట్వీట్లు చేసి తాను సకల భాషా గౌరవుడిని అని నిరూపించారు. మోడీ లాంటి పెద్ద మనిషే భాషలను గౌరవిస్తూ నెత్తిన పెట్టుకుంటున్న రోజులివి. కానీ మన పెద్దలు ఏపీలోని కూటమి నేతలు మాత్రం హిందీ హిందీ అంటూ పరితపిస్తున్నారు. దాని చుట్టూ లొల్లి క్రియేట్ చేస్తున్నారు. ఈ వ్యర్థ వాదాల మధ్య కూటమి నేతలకు ప్లస్ కంటే మైనస్నే ఎక్కువ అవుతోంది. అదో బూమరాంగ్ అవుతోంది. భాషను పట్టుకొని బలవంతపు ప్రేమలు ఇప్పటికైనా కట్టిపెట్టండి. ఏమైనా ప్రజా ఉపయోగ పనులు చేయండి. పథకాలు, హామీలపై దృష్టి పెట్టండి. పివి పదిహేడు భాషలు నేర్చుకున్నారు. మనం హిందీ నేర్చుకుంటే తప్పేంటి అని అంటే ఎవరూ ఏమీ చేయలేరు. అవసరం పడ్డవారు తప్పకుండా హిందీని నేర్చుకుంటారు, గౌరవిస్తారు. ఆ హిందీని బలవంతంగా రుద్దితేనే ఇదిగో ఇలా ట్రోల్స్కు గురవుతూ ఉంటారు. అయినా కూడు పెట్టని తన్నుకు చచ్చే ఈ విద్వేష భాషలు మనకెందుకు? మనకు కావాల్సింది సుపరిపాలన, సంక్షేమం. వాటి మీద ఫోకస్ చేస్తే బెటర్ అని విశ్లేషకుల అభిప్రాయం.